రాష్ట్రంలో అకాల వర్షాలు, వడగళ్ల వానలు హడలెత్తిస్తున్నాయి. ఆదివారం కురిసిన వర్షాలతో పలు జిల్లాల్లో వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. పలుచోట్ల రైతులు వ్యవసాయ మార్కెట్కు తెచ్చిన ధాన్యం వాననీటికి తడిచిపోయింది. పలు గ్రామాల్లో ఈదురుగాలులు, వడగళ్ల వర్షానికి వరి ధాన్యం గింజలు, మామిడికాయలు రాలిపోయాయి. వర్షాలతో నష్టపోయిన తమను ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. అకాల వర్షాలు అన్నదాతలను ఆగం చేస్తున్నాయి. చేతికంది వచ్చిన పంట చేజారిపోవడంతో రైతులు తల్లడిల్లిపోతున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆదివారం సాయంత్రం కురిసిన వడగళ్ల వాన రైతన్నలకు కడగళ్లు మిగిల్చింది. జనగామ, లింగాల ఘన్పూర్, రఘునాథ్ పల్లి మండలాల్లో కురిసిన వర్షంతో వరి పైరు నేలకొరిగింది. పొలాల్లోనే ధాన్యం నేలరాలి రైతులకు నష్టాలను మిగిల్చింది. దీంతో తడిసిన ధాన్యాన్ని ఆరబోసేందుకు రైతులు అష్టకష్టాలు పడుతున్నారు. ఆరుగాలం కష్టపడ్డ పంటను అమ్ముకునేందుకు మార్కెట్కు వస్తే వరుస సెలవులు రావడంతో ధాన్యాన్ని విక్రయించలేకపోయామని, దీంతో వర్షానికి ధాన్యం పూర్తిగా తడిసిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తడిసిన పంటను ప్రభుత్వం కొనుగోలు చేసి తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
5 రోజులను తెచ్చి మార్కెట్లో వేసుకొచ్చి ఎండ పోసినాం. 2 రోజులు బాగానే ఉంది. ఒక మ్యాచ్ ఒక పాయింట్ ఎక్కువ వచ్చేందుకు మళ్ళీ ఎండ పోయాలంటే అట్లా కంటిన్యూ అట్లా ఉంచినాం. అనుకోకుండా వర్షం సరిపోని దంచుడు దంచింది. ఇక నిన్న 3 గంటల నుంచి మొత్తం ఆ నీళ్ళే ఉన్నాయి. మోటార్లు పెట్టి బయటికి వెళ్ళబట్టి నీళ్ళు పోతలేవు, బయటికి వెళ్తలేవు. కనీసం మా మార్కెట్లో వచ్చి కనీసం ఆ నీళ్ళు వెళ్ళిపోతున్నాయి, వెళ్ళిపో చూస్తలే, ఎవరు వచ్చి రెస్పాన్స్ అయితే లేదు, ఏం లేదు. మేమే నిన్న నుంచి కష్టపడ్డాం. రాత్రి 12 గంటల పెట్టినాం, నీళ్ళు ఓడిచిపోలేదు. ఇప్పుడు ఇక మోటార్ పెట్టినాం, ఇంకా పోతూనే ఉన్నాయి నీళ్ళు. అయినా నీళ్ళు తగ్గుతలేవు. కనీసం అలా ఇంతవరకు వచ్చి రెస్పాన్స్ అవుతలేవు. కనీసం కలెక్టర్ గారు అన్న దీన్ని చర్య తీసుకొని ఈ పచ్చోట్లన్నా డైరెక్ట్ మొత్తం మిల్లుతో మాట్లాడి ఎత్తి వేయాలని మా యొక్క మనవి అన్న గారు.
వచ్చిన తర్వాత ఒక్క టర్పలిన్ అంటే ఒక టర్పలిన్ కూడా సరిగ్గా లేదు. ఈ సంవత్సరం వచ్చింది లేదు, అన్ని చిరిగిపోయిన పరదాలు ఉన్నాయి. అసలు అవి కూడా సఫిషియెంట్గా లేవు. రైతులందరూ పోయి అవి తీసుకొని వచ్చి కప్పినా కానీ, ఇంక్లూడ్ కప్పినా కానీ జానడ మందం వాటర్ కిందికి వెళ్ళిపోయాయి. దానివల్ల ఎలాంటి యూజ్ లేకుండా పోయింది. నిన్న సాయంత్రం 4 గంటలకు జరిగితే ఇప్పటిదాకా కూడా ఒకసారి మార్కెట్ చైర్మన్ గారు వచ్చి వెళ్ళారు. అంతేగాని వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి స్టేట్మెంట్ ఇంతవరకు రాలేదు. రంగం కూడా ఇంతవరకు ఎవరు పర్యవేక్షణ జరగలేదు. ఒక మార్కెట్ చైర్మన్ తప్ప ఇంతవరకు ఇటు సైడు జిల్లా యంత్రాంగం ఎవ్వరు కూడా వచ్చిన పరిస్థితి లేదు.
3 రోజుల బీట్లో పోసి ఎండినాయి. నిన్న మ్యాచ్ కూడా వచ్చింది. సాయంత్రం ఇక దగ్గర చేసి తూర్పులా పడదాం అనుకున్నాం. 10 నిమిషాలనే అందుకున్నది వాన. పొల్లు పొల్లు పెట్టి మొత్తం ఎక్కడిదక్కడ మడుగులు నిండాయి. దయచేసి వాళ్ళు కూడా కొద్దిగా సహకరించాలి. మళ్ళీ వర్షాలు వచ్చేస్తున్నాయి. ఏమైతే పరిస్థితి ఎంత ఆగం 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 అని 6 నెలలు కష్టపడి చేస్తే మొత్తం నాణ్యాయి.
కూడా మస్తు ఇబ్బంది పడ్డాం. పొలాలు బాగా ఎండిపోయినాయి. వచ్చిన పొలం ఇట్లా ఆగం మొత్తం ఆగం అయిపోయింది. ఇక చేతికి వచ్చిన పంట పోయింది. ఆడ ఎండిపోయిందంటే ఈడ ఇట్లా అయిపోయింది. బాగా ఇబ్బందిగా ఉంది. జర దయచేసి ఎట్లున్నా కొనాలని చెప్పాలి మీరే.
రైతులేని బతకరు కానీ రైతులు ముంచుతాండ్రు. రైతులు ఎత్తి కొట్టే బతారు ఎవరు కానీ. 24 గంటలు చేతి చేతి ఇప్పుడు అడవిలో పోసుకున్నట్టు ఆవారక నీళ్ళు లేక నేమో నీళ్ళతో ఆ బాధ. పైన పంటకి ఇట్లా కాబట్టి ఎట్లా చేయాలి? కొంటారా మరి ఏం చేస్తారు? ఇప్పుడు భారతాన్ని ఇవ్వాలి. మరి భారతానితో మీది పోతే మరి కింది అయినా నేర్పుకుంటాం. ఎట్లా చేయాలి చెప్పు ఇక. మరి భారతాన్ని ఇవ్వకుండా ఇవాళ ఆడలే అంటే ఆడలే మాకు మీకు ఉంటుందా మాకు ఉండదు ఆడలే.
వడ్లు ఇప్పుడు 3-4 రోజుల నుంచి పట్టిన వడ్లు ఉన్నాయి. అవి ఎత్తేస్తే మళ్ళీ ఇప్పుడు ఈ నాణ్య వడ్లు మనం పోసుకోనికి ఇబ్బంది ఉండదు, మళ్ళీ వచ్చేటి కూడా ఇబ్బంది ఉండకుండా బీట్లో కూడా అలక ఉంటుంది, వాళ్ళకి అలక ఉంటుంది, మాకు అలక ఉంటుంది. పై ఏం నానలే, పరదలు మంచిగా కప్పి పెట్టుకున్నాం. కింది నుంచే పోయినా ఆ కింది ఉన్న ఒక సంచులు ఏమైనా అంతా పక్కకి వేసుకొని ఎండ పోసుకొని మళ్ళీ అమ్ముకొని ఎట్లయినా మేము ప్రయత్నం చేసుకుంటాం. ఇప్పటి వరకు అయితే ఇంతవరకు ఎవరు రాలేదు.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలో ఆదివారం రాత్రి కురిసిన అకాల వర్షానికి మామిడి రైతులు కుదేలయ్యారు. వందలాది ఎకరాల్లో మామిడి నేలరాలింది. కొనుగోలు కేంద్ర కల్లాల్లో ఆరబెట్టిన వరిధాన్యం అకాల వర్షానికి తడిసి ముద్దయింది. దీంతో ధాన్యం నేలలోంచి తీసి ఆరబెట్టే పరిస్థితి నెలకొంది. కోతకు సిద్ధంగా ఉన్న వరి పంట నేలరావడంతో రైతులకు నిరాశలతో ఉన్నారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో ఆదివారం గాలిదుమారంతో కురిసిన అకాల వర్షానికి వరి పంట నేలవాలింది. పంట చేతికొచ్చే సమయంలో అకాల వర్షం తీవ్ర నష్టాన్ని మిగిల్చిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. నష్టపోయిన తమను ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు వేడుకున్నారు.
ఈ మామిడి మీద ఒక 10-12 స్ప్రేయింగ్లు చేసి ఒక 7-8 లక్షలు ఖర్చు పెట్టి నాకున్న 25 ఎకరాల్లో కోత ఇవాళ రేపట్లో కోత కోసే టైంలో రాత్రి అకస్మాత్తుగా గాలి 8 గంటల ఆ టైంలో గాలి వాన బీభత్సం వల్ల పూర్తిగా నష్టపోయాం. చెట్టు మీద ఉన్న కాయల కంటే కింద ఉన్న కాయలు చాలా విపరీతంగా 90% కాయలు కిందే ఉండటం వల్ల ఈ కూలీల మాట్లాడి మార్కెట్కి తీసుకెళ్లే టైంలో ఈ కూలీల ఖర్చు కూడా వచ్చే పరిస్థితి లేదు. దయచేసి ప్రభుత్వం దీన్ని గమనించి రైతుని ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఒక 4 నుంచి 5 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. మొత్తం పడిపోయిందండి, కాయ అంతా పడిపోయింది, కొమ్మలు కూడా ఇరిగిపోయినాయి, చాలా నష్టం జరిగింది. కాబట్టి రైతుల్ని, మామిడి తోట రైతుల్ని ప్రభుత్వం వారు మంచి ఉద్దేశంతో ఆదుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుకుంటా ఉన్నాను.
4 ఎకరాలన్నర మామిడి తోటలో కనీసం ఒక 4-5 టన్నుల కాయ రాలింది. ఎకరానికి 60-70 వేలు, పై మందులు కింద మందులు 60-70 వేలు అయింది. బాగా నష్టం జరిగింది. దీన్ని ఆలోచించి గవర్నమెంట్ నష్టపరిహారం ఇప్పిస్తారని అనుకుంటున్నాను.
నాకు 5 ఎకరాలు వరి పొలం ఉందయ్యా. సన్న రకాలు బోనస్ వస్తుందని వేసానయ్యా. వేస్తే అకాల రాత్రి పోయినసారి పోయిన వారం కిందే తుఫానుకు వచ్చి గాలి దుమ్ము వచ్చి మొత్తం రాలింది. మళ్ళీ రాత్రి 13వ తారీఖు ఏప్రిల్ 14, ఏప్రిల్ 4 నెల 2005 రాత్రి 7:30కి గాలి దుమ్ము వడగళ్ళ వర్షానికి బీభత్సం అయి మొత్తం రాలిపోయిన కంకులు అయ్యా. సన్న వడ్లు వేసానయ్యా, అది బోనస్ వస్తుందని అయ్యా. ప్రభుత్వం ఆదుకోవాలని మా సన్నకారు రైతులకి, పేద రైతులకి మిమ్మల్ని కోరుతున్నాం అయ్యా.
ఈ ఐకేపీ సెంటర్లు ఉన్నాయని ఇక్కడికి పచ్చివడ్లు అమ్ముకోకుండా ఇక్కడికి తీసుకొచ్చి రేటు ఎక్కువ వస్తుందని చూసుకుంటే రాత్రి వర్షానికి తడిసి నీళ్లు పట్టి మొక్కొచ్చే అవకాశం ఉంది. ఈ ఒడ్లు మళ్ళీ ఇక్కడ నుంచి గ్రీన్ఫీల్డ్ హైవేకి ట్రాక్టర్ లెక్క తోలాలంటే ట్రాక్టర్కి 1000 రూపాయలు అడుగుతున్నారు. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి తోలు రావాలా? ఈ ఖర్చులే సరిపోయేటట్టుగా ఉన్నాయి. మాకు తక్షణమే గవర్నమెంట్ ఆదుకోవాలా. అవి ఈ బీమా అన్నారు, ఏదైనా సకాలంలో ఏదైనా 20% అని ఒప్పిస్తే మాకు ఇది ఉంటుంది, పంటకి రక్షణ ఉంటుందని మేము చూస్తున్నాం.
6 ఎకరాల పొలం నేను వరికి నాటేసిన. ఆదివారం 1 గంటల ప్రాంతాన వడగళ్ళ వాన పడి మొత్తం వరి అంతా నేల కూలిపోయింది, వడ్లు రాలిపోయినాయి మొత్తం. ఏం చేయాలన్నా ఎంతో దోచని పరిస్థితి ఉన్నది. చూసి మొత్తం అంత వరి నేల కూలిపోయింది, వడ్లు రాలిపోయినాయి. 6 ఎకరాలు 1,80,000 ఖర్చు అయింది. నష్టం అంటే సగం పర్సెంట్, సగం మీద పర్సెంటేజ్. దీన్ని ఏమన్నా ప్రభుత్వం చూసి ఏమన్నా మాకు సహకారం ఇస్తే బాగుంటుందని మాకు వేడుకుంటున్నాం.